ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వాక్యం వినుచున్న మీకందరికీ శుభములు. ఈ దిన వాగ్దానము, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును. జెఫన్యా మూడో అధ్యాయం పదిహేడవ వచనం. చాలాసార్లు మన జీవితంలో నిరాశ చెందిన వారమై, నేనెవరికి అవసరం, నేనంటే ఎవరికి ఇష్టం లేదు వంటి మాటలు మన హృదయంలో ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సమయంలో చింతించిన వారమై ఉన్నాం. కానీ ఈ దిన వాక్యము ద్వారా దేవుడు నిన్ను బలపరుచున్నాడు. శక్తిమంతుడైన దేవుడు నీతో ఉండడం ఆయనకు బహు ఆనందం. అంతేకాదు, ఆయన నీ యందు సంతోషించుచున్నాడు. ఇది ఎంతటి గొప్ప ఆధిక్యత! ఒక పాపి మారు మనసు పొందితే ఆయన కంటే ఎవరికి ఎక్కువ సంతోషం ఉంటుంది? ఎవరికి ఎక్కువ ఆనందం ఉంటుంది? ఆయన శక్తిమంతుడైన దేవుడు. తన శక్తిని బట్టి కాదు కానీ నిన్ను బట్టి, అనగా సామాన్యులము, కేవలము శరీరము, బలహీనులమైనటువంటి మన విషయమై ఆయన సంతోషించుచున్నాడు. అంటే నీవు పొందే మారు మనస్సు ఆయనకు ఎంతో విలువైనది. కనుక వాక్యం వినుచున్నటువంటి నీవు మారు మనసు పొందితివా? లేనిచో శక్తిమంతుడైన దేవుడు నీ యొద్దకు వచ్చి నిన్ను బట్టి సంతోషించినట్లు ఈ దినమే నీ పాపములను ఒప్పుకొనుము. ప్రభు నిన్ను క్షమించును. అట్లు ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమెన్.